Hi friends, Sai Properties Project Limited వారి కొత్త వెంచరు చౌటేపల్లి ప్రకాశం డిస్టిక్లో ఓపెన్ అయింది. ఓపెనింగ్ రోజు చాలా మంది కస్టమర్లు వచ్చారు వివిధ డిస్టిక్ల నుంచి. చూడండి సార్, ఎన్ని కార్లు వచ్చాయో, ఎన్ని వెహికల్స్ వచ్చాయో చూడండి. ఒక్కొక్క వెహికల్ నుంచి ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ ఫ్యామిలీతో పాటు అంతా చాలా మంది వచ్చారు. ఫ్లాట్లు ఓపెనింగ్ ఓపెనింగ్ రోజు ఫ్లాట్లు బుక్ చేసుకోవడానికి. ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మొత్తం ఎర్రచందనం గురించి ఉంటుంది. కంపెనీ మొత్తం ఇన్వెస్ట్మెంట్ ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేస్తే మెయింటెనెన్స్ అంతా కంపెనీ చూసుకుంటుంది. ఫస్ట్ టెన్ ఇయర్స్ మనకి జీరో రిటర్న్స్ ఉంటాయి. టెన్ ఇయర్స్ తర్వాత మనకి రిటర్న్ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మినిమం ఇరవై ఐదు సెంట్ల నుంచి మనకి స్టార్ట్ అవుతుంది ఇన్వెస్ట్మెంట్. ఇరవై ఐదు సెంట్లకు కానీ ఎనిమిది లక్షల యాభై వేలు అవుతుంది ఫ్రెండ్స్. రిజిస్ట్రేషన్ కూడా ఉంటుంది.
చాలా కార్లు వచ్చినాయి.
రిజిస్ట్రేషన్ సపరేట్ ఛార్జెస్ ఏముండవు. రిజిస్ట్రేషన్తో కలిపి ఎనిమిది లక్షల యాభై వేలు అవుతుంది.
వంద ఎకరాలు వంద ఎకరాలు ఖతం అయితుంది కదా.
చూడండి ఫ్రెండ్స్, చాలా మంది చాలా మంది కస్టమర్స్ వచ్చారు చూడడానికి, చూసి తీసుకోవడానికి, చూసిన తర్వాత తీసుకోవడానికి, నచ్చితే తీసుకున్నారు చాలామంది. ముందుకు మనకు చాలా బాగుంటుంది, నమ్మకమైన ఆదాయం ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో వచ్చారు మన వివిధ డిస్టిక్ నుంచి. ఇది వచ్చేసి మనకి ఎక్కువ వెంచర్లు నెల్లూరు, ప్రకాశం, అనంతపురం డిస్టిక్లో ఉన్నాయి. ఇప్పటి వరకు ముప్పై ఐదు వెంచర్లు కంప్లీట్ అయినాయి. ముప్పై ఐదు వెంచర్లు దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందల ఎకరాల వరకు కంప్లీట్ అయింది. ఫస్ట్ ప్లాంటేషన్ వచ్చేసి మనకి ప్రకాశం డిస్టిక్లో బాలా వెంకటాపురంలో ఉంది. సిక్స్ ఇయర్స్ ప్లాంటేషన్ ఉంది. తర్వాత నెల్లూరులో ఫోర్త్ వెంచర్ ఉంది. అక్కడ వచ్చేసి దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ ప్లాంటేషన్ ఉన్నాయి. ఐదు సంవత్సరాల చెట్లు ఉన్నాయి. అక్కడ మనకి క్లబ్ హౌస్ కూడా చూడొచ్చు. అండ్ క్లబ్ క్లబ్ హౌస్ కూడా ఉంది కస్టమర్స్ కోసం విజిట్ చేయడానికి. చాలా బాగుంటుంది. ఎవరికైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అనిపిస్తే నా నంబరు డిస్క్రిప్షన్లో పెట్టింటాను, నా నంబర్ కాల్ చేయండి.